యాంకర్ ప్రదీప్ హీరోగా నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుతం ప్రదీప్ హీరోగా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఏప్రిల్ పదకొండున రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా మ్యూజిక్ డైరెక్టర్ రతన్ హైదరాబాద్కు వచ్చాడు. మామూలుగా ఇతగాడు చెన్నైలోనే ఉంటాడు. మ్యూజిక్ సిట్టింగ్స్, కంపోజిషన్స్ ఇవన్నీ కూడా అక్కడే చేస్తుంటాడు. ఇతగాడిపై మన మేకర్లు ఎక్కువగా కంప్లైంట్లు చేస్తుంటారు. అర్జున్ రెడ్డికి ఇలానే సందీప్ రెడ్డి వంగా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. రతన్ తన టైంని వేస్ట్ చేశాడని, ఎక్కువ టైం తీసుకున్నాడని, ఇవ్వాల్సిన టైంకి పాటలు ఇచ్చేవాడు కాదని, ఇలా రతన్ పనితనం మీద చాలా కంప్లైంట్లు చేశాడు. రతన్ను ఘాటుగా విమర్శించాడు కూడా. సందీప్ రెడ్డి వంగ తర్వాత మళ్ళీ సిద్ధార్థ్ రాయ్ సినిమా డైరెక్టర్ కూడా రతన్ తీరు మీద బహిరంగంగానే స్టేజ్ మీద విమర్శించాడు. హైదరాబాద్కు వస్తే తాట తీస్తామన్నట్టుగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. పాటలు అడిగిన టైంకి ఇచ్చేవాడు కాదని, ఫోన్లు కూడా లిఫ్ట్ చేసేవాడు కాదని, అతని వల్లే సినిమా ఆలస్యమైందంటూ డైరెక్టర్లు కంప్లైంట్లు చేస్తుంటారు. ఇక ఈ విమర్శల మీద రతన్ స్పందించాడు. సందీప్ రెడ్డి వంగాతో ఉన్న వివాదం మీద రతన్ ఓపెన్ అయ్యాడు. సందీప్ రెడ్డి వంగా నాకు ఫాదర్ లాంటివారు. ఫాదర్ తిడితే బయటకు వచ్చి విమర్శలు చేస్తామా? నాకు అర్జున్ రెడ్డితో అవకాశం ఇచ్చారు. నేను నా డ్యూటీ చేశాను. మంచి మ్యూజిక్ ఇచ్చాను. ఆయన మాటల్ని, తిట్లను నేను పట్టించుకోలేదు. ఫాదర్ తిడితే మనం బాధపడం కదా. ఆ తర్వాత హుషారులో మంచి పాటలు ఇచ్చాను. జాతిరత్నాలు సినిమాకు చేశాను. ఆ టైంలో అనుదీప్ అమ్మలా అనిపించారు. అందరూ ఒకేలా ట్రీట్ చేయరు కదా అంటూ తన వర్షన్ను వినిపించాడు రతన్. తనకు మ్యూజిక్ ఫస్ట్ ప్రయారిటీ అని, మ్యూజిక్ డ్యూటీ అని అన్నాడు. మంచి మ్యూజిక్ ఇచ్చామా, ఆడియన్స్ ఎంటర్టైన్ అయ్యారా లేదా అన్నదే ఇంపార్టెంట్ అని తెలిపాడు. తనకు తెలిసి అర్జున్ రెడ్డితో చెత్త మ్యూజిక్ అయితే ఇవ్వలేదు అని అన్నాడు.